చాలామంది సంశయంలో ఉన్నారు. వాళ్ళని కమ్యూనిస్టులు, నాస్తికులు, మావోయిస్టులు, హేతువాదులు, తార్కికులు, సెక్యులర్లు, మానవతావాదులు అని పిలుస్తున్నాం మనం. కనుక రకరకాల మతాల కలగలుపు వల్ల భగవంతుడు లేడేమో అని కూడా అనిపిస్తూ ఉంది. అందుకే ఆ భాగవతంలో చెప్తాడు పోతన్న, కలడు కలండనడి వాడు కలడో లేడో అని సందేహం వస్తుంది. ఎవరికి? గజరాజుకు. ఆ ముసలి పట్టుకొని పీడిస్తూ ఉంటే తట్టుకోలేక హరి శ్రీహరి నారాయణ అని ఆ గజరాజు పిలిస్తే మరి నారాయణుడు రాడు. పిలవగానే వస్తే బాగానే ఉండేది. పిలిచి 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 ఎప్పుడో చివరిలో వస్తాడు. అప్పుడు ఆయనకు సందేహం వస్తుందట, అసలు ఈ దేవుడు ఉన్నాడా లేడా, నేనేమో ఇంట్లో కేకలేస్తున్నాను, అరుస్తున్నాను, అడ్రస్ లేడు అని. ఆ గజరాజు ఎవరు అంటే మనమే. సంసారంలో ఆ సంసారం అనే బురదలో కొట్టుమిట్టాడే ప్రతి సంసారి ఒక గజరాజే. ఆ ముసలి ఏమిటంటే కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలే ముసలి అన్నమాట. సంసారంలో లాగుతూ ఉంటుంది అది. కాబట్టి మనము ఈరోజు ఇక్కడ ఈ గోశాలలో ఆ పరమాత్మను ఇష్టమైనటువంటి పని ఏమిటి అంటే యజ్ఞ కార్యక్రమం. భగవంతుడికి చాలా ఇష్టం. భజనలు, పూజలు, వ్రతాలు ఏమేమో చేస్తూ ఉంటారు మనుషులు. కానీ అన్నిటికంటే ఎక్కువ ఏది ఇష్టము అంటే ఈ యజ్ఞం అని చెప్పారు. అందుకోసం ఇది శ్రేష్టతమ కర్మ, ఇంతకు మించి ఇంకా లేదని చెప్పారు. మీరు గోశాల నడిపిన దానికంటే యజ్ఞం చేసిందే గొప్ప అని చెప్పారు. మరి ఏ గోశాల లేకుంటే నెయ్యి ఎట్లా వస్తుందండి? నెయ్యి మరి నెయ్యి వస్తేనే కదా హోమం చేసేది అంటున్నారు. అయినప్పటికీ కూడా యజ్ఞమే ఉత్తమోత్తమ కార్యం అన్నిటికంటే కూడా. ఎందుకంటే గోశాల వల్ల గోవులకే లాభం, కానీ యజ్ఞము చేయడం వల్ల మనుషులకు, ఆవులకు, పశువులకు, పక్షులకు, జంతువులకు, క్రిములకు, కీటకాలకు, జడ చేతన జగత్తు మొత్తానికి లాభం అవుతుంది. ఇలా లాభాన్ని కలిగించే కార్యము ఇది తప్ప మరొకటి లేదు. కాబట్టి ఇది మనం చెయ్యాలని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి వేదంలో పరమాత్మ కూడా ఆదేశించాడు. కాబట్టి ఈ ఉత్తమోత్తమ కార్యమైన యజ్ఞాన్ని ఇప్పుడు మనం ఈ గోశాలలో నిర్వహించుకుంటాం. మాకు కూడా అదృష్టం, ఎందుకంటే నేను ఎన్నో చోట్ల హోమాలు చేశాను, కానీ గోశాలలో చేసినట్టు మాత్రం నాకు గుర్తులేదు. కాబట్టి ఇది మాకు ఒక గుర్తుగా మిగిలిపోతుంది. కనుక ఇప్పుడు మనము ఆ పరమాత్మను 8 మంత్రాలతో ప్రార్థిస్తాము. పాప నువ్వు ఇలా కూర్చున్నావు, అడ్డంగా ఇటు పక్కన తిరుగు, లేదా ఇటు కూర్చుంటావు ఇట్లా, అట్లా కూర్చో. ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువాయద్భద్రం తన్న ఆసువ. ఓం హిరణ్యగర్భ సమవర్తతాగ్రే భూతస్య జాతా పతిరేక ఆసీత్ తదాధార పృథివీం యాముదేమాం కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం య ఆత్మదా బలదాయస్య విశ్వ ఉపాసతే ప్రశిశం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం యః ప్రాణతో నిమిషతో महित्वैकैद्राजा जगतो बभूव य ईशे अस्य द्विपदश्चतुष्पदा कस्मै देवाय हविषा विधेम। ॐ येन द्यौरुग्रा पृथिवी च दृढा येन स्वसभितं येन नाकः यो अन्तरिक्षे रजसो विमानः कस्मै देवाय हविषा विधेम। ॐ प्रजापतेन त्वदेतान्यन्यो विश्वा जातानि परिता बभूव यत्कामास्ते गोमस्तन्नो अस्तु वयं स्याम पतयो रयीणाम्। ॐ स नो बन्धुर्जनिता स विधाता धामानि वेद भुवनानि विश्वा यत्र देवामृतमानशानास्मृतीये धामन्नध्यैरयन्त। ॐ अग्नेनय सुपथाराये अस्मान् विश्वानि देव वयुनानि विद्वान् युयोध्यस्मज्जोराणमेनो भूयिष्ठां ते नम उक्तिं विधेम। इति ईश्वर स्तुति प्रार्थनोपासन मन्त्राः।